టీడీపీ సీనియర్ నేత చంద్రకాంత్ గౌడ్ టీడీపీ పార్టీకి గుడ్ బై చెప్పి గులాబీ కండువా కప్పుకున్నారు. ఆదివారం ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి నివాసంలో ఆయన చేతుల మీదుగా టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆయనతో పాటు మక్తల్ ఇతర గ్రామాలకు చెందిన సుమారు యాభై మందికి పైగా నాయకులు టీఆర్ఎస్లో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను శాలువా, గజమాలతో సత్కరించారు. సీఎం కేసీఆర్ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి పార్టీలో చేరామన్నారు. రాబోయే ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి విజయానికి కృషి చేస్తామన్నారు. ప్రతి ఒక్కరూ కారు గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. టీఆర్ఎస్లో చేరిన వారిలో రమేశ్రావు, వెంకట్రావు, శివాజీరావు, నాగరాజ్ గౌడ్, జగదీష్ గౌడ్, వనేకార్ రాజు, వలీ, అన్వర్, మునావర్, మనన్, విశ్వనాథ్, కిష్టయ్యపంతులు, భీమమ్మ, తిప్పన్న, ఈడిగిరాజు, వెంకటేష్, కొండయ్య తదితరులు ఉన్నారు.
జై తెలంగాణ.
రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పేదల పెన్నిధి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, బీదల ఆశాజ్యోతి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
Audio Jungle. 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 Audio Jungle.
నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పేదల పెన్నిధి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, బీదల ఆశాజ్యోతి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
టీఆర్ఎస్ పార్టీలో మేమందరం కూడా జాయిన్ కావడం, రామ్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ కావడం జరిగింది. నాకు తోడుగా నాతో పాటు వచ్చినటువంటి మా మిత్రులు, అదేవిధంగా అభిమానులు, తర్వాత దాసర్పల్లి, చందాపూర్, జక్లేర్ ఇతర గ్రామాల నుండి కూడా అందరూ కూడా మా మీద నమ్మకంతోనే కేసీఆర్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు చూసి ఆకర్షితులై టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు అన్న రామ్మోహన్ రెడ్డి గారి సమక్షంలో చేరడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మేమంతా కూడా పార్టీలో ఎంత సీరు ఉన్నప్పటికీ కూడా టీఆర్ఎస్ పార్టీ ఏ ఆదేశాలు ఇస్తే తూచా తప్పకుండా చిన్న పెద్ద తేడా తారతమ్యాలు లేకుండా టీఆర్ఎస్ పార్టీ కొరకు అహర్నిశలు కష్టపడి పార్టీ ఇమేజ్ను కాపాడడానికి మేము పనిచేస్తాం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పేసి లోక్సభ ఎన్నికల్లో ఈ యొక్క కార్ టీఆర్ఎస్ కార్ గుర్తుకు మేమంతా కూడా సపోర్ట్ చేసి అభ్యర్థులను గెలిపించడానికి మా శాయశక్తి మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
రామారెడ్డి గారి నాయకత్వం.
Tirumala traders Tirumala traders Venkateswara function hall దగ్గర, రాయచూర్ రోడ్, మక్తల్. మా సంస్థ యందు కాంపౌండ్ వాల్ ప్లేట్స్ అనుభవం కల వారిచే తయారు చేయించబడును మరియు కాంపౌండ్ వాల్ ప్లేట్స్ ఫిట్టింగ్స్ అనుభవం కలిగిన నిర్వాహకులచే ఫిట్టింగ్ చేయించబడును. కాంపౌండ్ వాల్స్ తయారీని మరియు ఫిట్టింగ్స్ ని మీకు అనుకూలమైన సమయంలో వెంకటేశ్వర గార్డెన్ ఫంక్షన్ హాల్ దగ్గర వీక్షించగలరు. మా సంస్థ యొక్క కాంపౌండ్ వాల్ నిర్మాణము చూడాలనుకుంటే మక్తల్ గ్రామం నందు శబరి కాలనీలో చింత చెట్ల దగ్గర శ్రీనివాసరెడ్డి గారి స్థలం నందు చూడవచ్చు. మరిన్ని వివరాలకై సంప్రదించండి Shri Vattam Ratan Kumar Gupta, Tirumala traders, Venkateswara garden function hall, Raichur road, Makthal. Cell numbers nine four four zero seven four seven five three six, nine eight four eight seven four seven five three six.